Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసానైతే విడుదల చేయడం జరిగింది. మరి రైతు భరోసాను విడుదల చేసినా కూడా చాలామందికి ఇంకా rythu bharosa డబ్బులు పడలేదు. ఇక rythu bharosa డబ్బులు పడకపోవడమే కాకుండా మనకు రైతు భరోసాకు సంబంధించి మనకు ఈ యొక్క కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి రైతు భరోసానే కాదు, పిఎం కిసాన్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం సాయాన్ని అందిస్తుండడంతో మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మరి rythu bharosa 10 ఎకరాల వరకు ఇస్తామన్నారు, మరి నిజంగా మనకు 10 ఎకరాల వరకు డబ్బులు ఇస్తున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు వారి ఆర్థిక స్థిరత్వాన్ని మెరుగుపరచడానికి తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం కింద అర్హులైనటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి అంటే సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతూ ఉన్నాయి. మరి యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరంతా కూడా ఈ విధంగా చేసుకుని ఉండాలని చెప్పి మనకు ఆదేశాలు అయితే అందించడం జరిగిందనమాట. మరి ఇక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో వారు అంటే ఇప్పటివరకు 5 ఎకరాల వరకు కూడా డబ్బులు వచ్చే ఇబ్బంది లేదు. మరి కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మనకు ఈ కొత్త రైతులతో పాటు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏ విధంగా మనకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం rythu bharosa. ఈ పథకం కింద రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే పెట్టుబడి సాయం అయితే అందిస్తారు. ఇక దీన్ని 2 విడతల్లో ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో అంటే వానాకాలం మరియు యాసంగి సీజన్లలో అందించడం అయితే నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి అందిస్తారు. ఇక రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకమే మనకు rythu bharosa అనమాట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అనే దాని ద్వారా మనకు యొక్క 10,000 రూపాయలను ఇచ్చేవారు. మరి ఇప్పుడు ఇక్కడ rythu bharosa ద్వారా మనకు ఇక్కడ 10-12 వేల రూపాయలని ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ యొక్క పథకాన్ని మనకు జనవరి 26వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించడం జరిగింది. రైతులకు పంట పెట్టుబడి కోసం ఆర్థిక సాయం అందించడం ద్వారా రైతుల వ్యవసాయ ఉత్పాదకతలను పెంచగలుగుతాం, రైతులకు ఆర్థిక భరోసా కూడా ఉంటుందని, అలాగే వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను కూడా ప్రోత్సహించవచ్చు అని చెప్పి మనకు తెలంగాణ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. మరి rythu bharosa పథకానికి ఎవరు అర్హులనేది చూస్తే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అంటే కొత్తగా ఎలా అప్లై చేసుకోవాలని చూస్తే తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. అలాగే కనీసం వయసు 18 సంవత్సరాలు అనేది నిండి ఉండాలన్నమాట. ఇక దరఖాస్తుదారుడి పేరు మీద భూమి అనేది ఉండాలి. వ్యవసాయయోగ్యమైనటువంటి భూమి అనేది మనం కలిగి ఉండాలన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు సాయం అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని పొందడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరికి వేస్తున్నారని చూస్తే సాగుకు యోగ్యం కానటువంటి భూములు ఏవైతే ఉన్నాయో, బీడు భూములు కానీ, రాళ్ళు రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, కాలువలు, ఇటువంటి వారికి వాటికి డబ్బులు వేయకుండా మిగిలినటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వేస్తూ ఉన్నారనమాట. ఇక కొత్తగా మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా రైతులకు ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంటే గతంలో ఎవరైతే రైతు బంధు ద్వారా లబ్ధి పొందారో వారు మళ్ళీ ఇక్కడ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. మరి మీరు కొత్తగా అప్లై చేసుకోకుండానే మీరు ఇక్కడ లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కొత్తగా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కొంతమంది కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మరి తెలంగాణ rythu bharosa పథకానికి ప్రస్తుతం ఆన్లైన్లో దరఖాస్తు సౌకర్యం అందుబాటులో లేదు. కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులు తప్పనిసరిగా ఆఫ్లైన్లో అంటే నేరుగా మండలంలోని ఏఈఓ గారి ద్వారా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రజాపాలన కేంద్రాలు మండలంలోని వ్యవసాయ అధికారి ద్వారా rythu bharosa దరఖాస్తు ఫారంను పొంది మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక అన్నీ కూడా పూర్తి చేసి rythu bharosa పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి ఇక్కడ మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే అందించడం అయితే జరుగుతుందన్నమాట. మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox copy, Aadhaar card xerox, bank account xerox యొక్క దరఖాస్తు నింపి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఈ విధంగా మీరు చేసుకోండి. ఇక rythu bharosa డబ్బులు మీకు పడకుండా ఉంటే మీరు ఈ విధంగా మీరు అప్లై అనేది చేసుకున్న తర్వాత ఇప్పటివరకు విడుదల చేసినటువంటి rythu bharosa 5 ఎకరాల లోపు కనుక మీరు పడకుండా ఉంటే మీ ఆధార్ నెంబర్ ఉపయోగించి లేకపోతే మీ రిజిస్టర్ ఫోన్ నెంబర్ ద్వారా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి rythu bharosa status check చేసుకునేందుకు మీరు లింక్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. rythubharosa.telangana.gov.in అనే లింక్ అనేది ఓపెన్ చేసి అక్కడ మీ యొక్క ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి OTP enter చేస్తే మీకు rythu bharosa దరఖాస్తు చేసుకున్న స్టేటస్, rythu bharosa payment వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మరి రైతు భరోసాకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది ప్రతి ఒక్కరికి కూడా. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క rythu bharosa ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చేకూరే విధంగా కూడా మీరు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీరు ఈ డబ్బులను అయితే పొందవచ్చు. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటి వరకు కూడా మనకు 5 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకునే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే వేస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ rythu bharosa నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత rythu bharosa పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక 2000 రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతుంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు rythu bharosa అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి rythu bharosa ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో 10,000 ఇస్తుంటే ఇప్పుడు 12,000 రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మరింత సమాచారం కోసం, రైతు భరోసాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి.